హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి Forest Beat Officer and Assistant Beat Officer ఈ రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి ఆఫ్లైన్ ఎగ్జామ్ అయిపోయింది. ఆ ఎగ్జామ్ సంబంధించి ఎవరైనా సరే ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కమిషన్ వెబ్సైట్లో ఇచ్చాము. సిరీస్ ఏకు ఇనిషియల్ కీ ఇచ్చాము స్క్రీనింగ్ టెస్ట్కు ఈరోజు ఎనిమిదో తారీఖు. సో ఆ కీకి సంబంధించి ఎటువంటి అబ్జెక్షన్స్ ఉన్నా ఇమీడియట్గా తెలియచేయండి అని చెప్తున్నారనమాట ఇక్కడ. సో మనకు వీళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారము ముఖ్యంగా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే యాక్సెప్ట్ చేస్తాము. అయితే ఎటువంటి కూడా వాట్సాప్ కానీ, పోస్ట్ కానీ, లేదా ఫోన్ కానీ, ఎస్ఎంఎస్ కానీ ఇలాంటివి అయితే మేము యాక్సెప్ట్ చేయము అంటున్నారు. ఓన్లీ వాళ్ళు ఒక లింక్ ఇచ్చారంట. ఆ లింక్ ద్వారా మాత్రమే పదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అవి అబ్జెక్షన్స్ తీసుకుంటామని చెప్తున్నారు. సో ఎవరైనా మీకు వచ్చినటువంటి ఈ మార్క్స్లో తేడా ఉన్నా, లేకపోతే క్వశ్చన్కు ఆన్సర్లో ఆ కీలో ఇచ్చినటువంటిది ఏదైనా తప్పు ఉన్నా కూడా మీరు రైజ్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఆ కీలో తప్పులు ఉన్నాయన్నటువంటి ఆలోచన ఉంటే మీరు తప్పకుండా ఈ లింక్ను ఫాలో అయ్యి చేయగలరు. అది మీతో పాటు ఇంకా పది మందికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, APPSC ఇచ్చినటువంటి ఛాన్స్ను ఉపయోగించుకొని మీకు మరి ఇతరులకు ఉపయోగపడే విధంగా చేయండి. Okay friends, thank you.